హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? లైవ్లో మాట్లాడే వాళ్ళు రండి, ఖచ్చితంగా చక్కగా మాట్లాడుకుందాం. మీరు నాతో మాట్లాడండి, నేను మీతో మాట్లాడుతూ ఎన్నో కబుర్లు చెప్పుకుందాము. వచ్చేయండి లైవ్కి. Welcome back my YouTube channel Lucky Talks. భోజనం చేశారా? ఏం తిన్నారో కామెంట్ చేయండి. చూసిన వాళ్ళు, ఫస్ట్ టైం నా వీడియోస్ చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఉంటుంది, బెల్ ఐకాన్ కొట్టండి, నోటిఫికేషన్ మీకు వస్తుంది. టెంపుల్స్ వీడియోలు ఉన్నాయి, కుకింగ్ వీడియోలు ఉన్నాయి, మంచి మంచి వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకసారి ఒక వీడియో చూడండి, మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఉంటుంది, ఖచ్చితంగా బెల్ ఐకాన్ కొట్టాలి. అప్పుడే నేను వీడియో పెట్టినా లైవ్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వచ్చేయండి, మాట్లాడుకుందాం, చాలా కబుర్లు చెప్పుకుందాము. ఏం తిన్నారో ముందైతే కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు, ఏ ఊరు నుంచి కూడా కామెంట్ చేయండి, ఏ ఊరు నుంచి చూస్తున్నారో మీ పేరుతో సహా తెలుగులో కామెంట్ పెట్టండి. మనం తెలుగులో మాట్లాడుకుందాం చక్కగా. ఎవరైనా నాతో మాట్లాడని వాళ్ళు తెలుగులో మాట్లాడండి, కామెంట్ తెలుగులో పెట్టండి. టెంపుల్ అది వీడియోస్, మంచి వీడియోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. దేవుడు క్లీన్ చేసే వీడియోస్ కూడా పెట్టాను. వంట రూము క్లీన్ ఎలా చేసుకోవాలో కూడా, పండగ వస్తుంది ఫ్రెండ్స్, అందుకని ఉగాది వస్తుంది కదా, అది కూడా పెట్టాను. చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే నేను ఏం మాట్లాడానో మీతో తెలుస్తుంది. మళ్ళీ అన్ని వీడియోలు ఉన్నాయి ఫ్రెండ్స్. చెక్కలు చేశాను సొరకాయతో, అవి కూడా ఉన్నాయి చూడండి. స్వర్ణగిరి టెంపుల్ అది కూడా ఉంది వీడియో, చూడండి ఫ్రెండ్స్. ఒక వీడియో అయితే మీకు నచ్చిద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీరు లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టిన అయితే నాకు కామెంట్ చేయండి, నేను కూడా సబ్స్క్రైబ్ చేసుకుంటాను. ఖచ్చితంగా ముగ్గురికి చెప్తాను, ఆ ముగ్గురిని ఇంకో ముగ్గురికి చెప్పమని చెప్తాను. మీరు కూడా అలాగే చెప్పండి. నా యూట్యూబ్ ఛానల్ పేరు అలా ఇంకో ముగ్గురికి చెప్పమని చెప్పండి. మనలో మనం కొత్త వాళ్ళం అయితే సపోర్ట్ చేసుకుందాము. డిసప్పాయింట్ అవ్వద్దు, ఎందుకంటే లైక్స్ ఎక్కువ రావట్లేదని, వీడియో వెళ్ళట్లేదని చాలా వరకు డిసప్పాయింట్ అవుతున్నారు. ఎవరు బాధపడబాకండి, కొత్త వాళ్ళం మనం మనం సపోర్ట్ చేసుకుందాము.
మీకు నోటిఫికేషన్ వస్తుందా ఫ్రెండ్స్? అంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నోటిఫికేషన్ వస్తుంది మీకు. వీడియో లెంత్ ఎంత పెడుతున్నారు అది కూడా కామెంట్ చేయండి. షార్ట్ వీడియో కానీ ఫుల్ వీడియో, ఎక్కువ ఫుల్ వీడియోలు పోస్ట్ చేయండి. ఎందుకంటే వాచ్ అవర్ కలుస్తుంది మనకి. 1 అవరు లైవ్ చేయండి ఖచ్చితంగా. కొత్తగా ఛానల్ పెట్టిన వాళ్ళు 1 అవర్ పెడితే లైవ్ వాచ్ అవర్ కలుస్తుంది మీకు. ఫుల్ వీడియో అయితే 8 మినిట్స్ ఏదో ఉండాలి ఫ్రెండ్స్. 8 మీద కొంచెం ఉండాలి. లెంత్ వీడియోనే పెట్టండి. ఎందుకంటే వాళ్ళు మొత్తం మన వీడియో చూసి మనం మాట్లాడేది కానీ ఏమి ఎట్లా చేస్తున్నాం కానీ అని చూసి కానీ మనకి ఇది నచ్చితే లైక్ చేస్తారు వాళ్ళు, అందుకని చెప్తున్నాను. మీకు ఎలా వస్తున్నాయి లైక్స్ అది కూడా కామెంట్ చేయండి. లైవ్లో మాట్లాడే వాళ్ళు చాలామంది వస్తారు, మీరు కూడా మాట్లాడితే వాళ్ళతో మీకు కూడా తెలుస్తుంది. రోజు కంటిన్యూగా లైవ్ పెడతాను. అలా అయినా లైవ్ నేను పెట్టకపోయినా మీకు వాళ్ళు మీకు కనెక్ట్గా ఉంటారు. లైవ్లోకి వస్తే మీ మీ యూట్యూబ్ ఛానల్ పేరు చెప్తే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటారు. నేను కూడా చెప్తాను ఫ్రెండ్స్ మీ వీడియోలో చూడమని. ఏం తిన్నారు, ఏం వంట చేశారు, జాబ్కి వెళ్ళే వాళ్ళు వచ్చారా, ఏమేం చేస్తున్నారు కామెంట్ చేయండి. సీరియల్స్ చూస్తారా మీరు? సీరియల్స్ చూస్తూ ఉంటారా? సినిమాలు కానీ సీరియల్స్ కానీ టీవీలో పాత సినిమాలు కానీ కొత్త సినిమాలు కానీ. నేను ఎక్కువ సెంటిమెంట్ సినిమాలు చూస్తా ఫ్రెండ్స్. వీడియోలు చూడండి అబ్బా, వీడియోలు చూస్తే మంచిగా కనిపిస్తుంది మీకు కూడా. నా ఛానల్లో ఒకసారి వెళ్ళి చూడండి. వచ్చేయండి ఫ్రెండ్స్, ఇంకా రాలేదు ఎవరు అంటే టైమింగ్ పెట్టాను, ఇంకా ఇదవ్వలేదు. అంటే నేను వచ్చి మీతో ముందు మాట్లాడాలని ముందు వచ్చేసాను. రోజు నైట్ టైము లైవ్ పెడతాను. అంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది ఖచ్చితంగా.
లేకపోతే రాదు ఫ్రెండ్స్. నేను లైవ్ పెట్టినా, మేము వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ రాదు. నా లైవ్ మీకు కనిపిస్తుందా ఫ్రెండ్స్? కనిపిస్తే కామెంట్ చేయండి. వచ్చేయండి ఫ్రెండ్స్, మాట్లాడుకుందాము. ఎవరు ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే ఫస్ట్ లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి నాకు నోటిఫికేషన్ అది వస్తుందో రావట్లేదో అది కూడా కామెంట్ చేయండి. షార్ట్ వీడియోలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, షార్ట్ వీడియోలు కూడా చూడండి. ఎన్నో మాట్లాడుకుందాం వచ్చేయండి ఫ్రెండ్స్, ఎన్నో కబుర్లు చెప్పుకుందాము. ఎండ బాగా కాస్తుంది ఫ్రెండ్స్, ఉక్కపోస్త బాగా ఉంది నైట్ పూట కూడా. మార్నింగ్ ఎండకి జాగ్రత్త, మజ్జిగ, లెమన్ వాటరు, చల్లటివి ఏమైనా తాగుతూ ఉండండి. ఎండ విపరీతంగా కాస్తుంది. ఇప్పుడే ఇట్లా ఉందంటే ముందు ఇంకా ఎండలు చాలా ఉంటాయంట. జాగ్రత్త ఫ్రెండ్స్, పెద్దవాళ్ళకి జాగ్రత్తగా చూసుకోండి. ఫ్రూట్స్ ఎక్కువ తినండి, పిల్లలకు కూడా పెట్టండి, మంచిది హెల్త్కి కూడా. లైవ్లో జాయిన్ అవ్వండి, మాట్లాడుకుందాం. నీకేమైనా సిగ్నల్ ప్రాబ్లం ఉన్నా కామెంట్ చేయండి.
నా ఫుల్ వీడియోలో ఎక్కువ లెంత్ కూడా లేవు ఫ్రెండ్స్, చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. టైం పెట్టాను ఫ్రెండ్స్, అందుకని ఇంకా రాలేదు ఎవరు. మాట్లాడుకుందాం అన్ని విషయాలు.
ఎవరికి వెళ్ళలేదా? నోటిఫికేషన్ వెళ్ళలేదా? లైవ్ ఏదవుతుందా లేట్లేదా తెలియట్లేదు ఫ్రెండ్స్. టైమింగ్ చెప్పాను, పెట్టాను. టైం అదేంటి చూద్దాం. చూసుకున్నారా లేదా? నోటిఫికేషన్ వచ్చిందా రాలేదో తెలియట్లేదు. తెలియట్లేదు ఫ్రెండ్స్ ఏందో లైవ్. ఏమైనా మెసేజ్ రాంగ్ పెట్టానో అది ఏమో అర్థం కాలేదు. చూద్దాం ఫ్రెండ్స్ ఇంకొక 5 నిమిషాలు. మళ్ళీ అయితే ఆన్ చేస్తా మళ్ళీ.
ఎవరికి కనిపించట్లేదు. మళ్ళీ ఆన్ చేస్తా ఫ్రెండ్స్. ఇది లైవ్ ఇది మరి ఏదో నొక్కినట్టున్నాను, లైవ్ కనిపించట్లేదు. మళ్ళీ లైవ్కి వస్తా, మాట్లాడుకుందాం.